ఈ రోజు వీడియో ఏంటంటే మా ఏరియాలో ఒక సంత జరుగుతుంది. ఆ సంతలోకి వెళ్ళి వాళ్ళ దగ్గర కుక్క మాంసంలో వేసిన సామాన్ కావాలంటే వాళ్ళ రియాక్షన్ ఎలా ఉంటది అనేది వీడియో. ఫస్ట్ అయితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.
మా నాన్నమ్మ చనిపోయింది. మా ఊర్లో ఏం చేస్తారంటే అందరూ కుక్క మాంసం వండుతారమ్మా. దాంట్లో ఏవేస్తారో అవి ఇచ్చే
ఏదో తేడాగా ఉందేంటి?
సాంప్రదాయం అది.
మంచి మంచి కట్టుబాట్లు సార్.
కుక్క మాంసం ఎవరు కొండి చేస్తారు ఏంటి?
జనాలు అందరూ కుక్క మాంసమే తినాలా? మరి మీరు రారేటు భోజనానికి?
ఎవరు కుక్క మాంసం తింటాడు?
మరి అందరూ మా మండలం మొత్తం వస్తారు భోజనానికి.
కుక్క మాంసం ఎవరు తింటాడు? మేము అన్నమాట
దాంట్లో పడిన కూరగాయలు ఏమైనా ఇచ్చేయమ్మా.
దాన్ని మా కుక్క మాంసంలో నేర్పేసి ఉంటుంది మాకు తెలియదు.
తెలీదా? ఈ ములక్కాడలు వేస్తారా?
ములక్కాడలు ఏరే వండుకోతారు, బఠానీ ములక్కాడలు ఏరే వండుకోతారు.
ఆ కుక్క మాంసంలోనే వెయ్యాలా? కుక్క మాంసంలోనే వెయ్యాలా?
తెలియదు అది.
మరి ఎలాగమ్మా ఇప్పుడు?
అయ్యా ఎలాగో అక్కడ వంట మేస్టర్ రాసిన వంట మేస్టర్ అడిగింది.
లిస్టు రాశాడు కానీ ఎక్కడ పడిపోయింది.
ఆ లిస్ట్ పట్టుకొని రా.
అతనికి ఫోన్ చేసి ఏమన్నాడంటే కుక్క మాంసంలో వేసిన సామాన్లు అంటే మీరు కూరగాయల దగ్గరికి వెళ్తే కూరగాయలు అడగండి.
అలాగా అలాగా ఎన్ని కేజీలు వండుతావో ఎన్ని కేజీలు పడతాయో ఎవరికే తెలుసు.
ఈ కార్యక్రమం వచ్చిన వాళ్ళందరికీ కుక్క మాంసం వేయాలని చనిపోయింది. లాస్ట్ మాట అదే ఆడింది.
చనిపోయిందా? ఆహా, మంచి పని చేసింది, మంచి పని చేసింది.
ఇక్కడ కుక్క మాంసం ఎక్కడ దొరుకుతుంది?
నాకు అర్థం కాలేదు సార్.
ఏం మాంసం?
కుక్క మాంసం.
కుక్క ఎన్నంటే వాళ్ళు కొట్టరా, ఎన్నంటే వాళ్ళు కొట్టరా.
ఒక 10 కుక్కలు కావాలి.
10 కుక్కలా? 10 కుక్కలా? 10 కుక్కలు,
మన మండలం మొత్తం చెప్పమ్మా.
10 కుక్కలు దొరకవు. ఏ ఊరు మంది?
మాది పాలగడ్డ.
కుక్కలు కొడతారా?
చూడు నీకు ఎంతకాలం ఇచ్చేస్తాను డబ్బులు గిట్ట ఇబ్బంది లేదు.
అవును, కానీ కుక్కలు ఎవరు కుక్కలు ఉన్నాయి? మా
మరి ఎలాగ ఒక 10 కుక్కలు కావాలి, మనకు దొరకట్లేదు. ఎవరిని అడిగితే శుక్రవారం సంతలో దొరుకుతుంది అన్నారు, వచ్చాం మేము.
కుక్కలు ఎక్కడ శుక్రవారం సంతలో వాళ్ళు అమ్ముతారు కుక్కలు. శుక్రవారం సంతలో వాళ్ళు అమ్ముతారు కుక్కలు.
ఈ సపరేట్గా సీక్రెట్గా అమ్ముతారా?
ఏ సీక్రెట్ కాదు, ఎవరు అమ్మరు కుక్కల్లే.
మరి భోజనం కొత్తవా? మీ దేవురు
మాది దేరసం.
కుక్క మాంసం తింటావు కదా.
కుక్క మాంసం మాం తినమా? చీ చీ.
మన మండలం మొత్తం చెప్పాం బాబాయ్. ఎన్ని కేజీలు సరిపోద్ది అంటారా?
ఎన్ని కేజీలు మండలం మొత్తం మీద చెప్తే ఎంతైనా పడుతుంది.
మరి మీరు వస్తారేంటి?
మామరం కుక్క మాంసం తిన్నాం.
ఏం బాబాయ్
చీ తినం, మాకేమడదు, తినం, మాకేమడదు.
మీకోసం ఒక కేజీ కుక్క మాంసం పంపించమంటారా మీ ఇంటికి?
మాక మాక మాకు పంపించక్కర్లే.
నీరసమే కదా.
మనం తినము, మనం తినము.
కుక్క మాంసం వండుతున్నాము, దాంట్లో పొగాకు వేయాలంట. అదే పొగాకు అర్థం అవ్వాలి నాకు.
ఈ పోక పోతారా, ఈ పోక పోతారా?
ఇదేనా వేయచ్చు కుక్క మాంసంలోనా? ఏం ఇబ్బంది ఎట్లా ఉండదా? నిజం చెప్పు బాబాయ్, మరి ప్రమాదం ఎట్లా ఉంటుంది ఇక్కడ?
ప్రమాదం ఎట్లా ఉండదు? మాంసం వండుతారా? ఆ పక్క నేను పెట్టిన
అలా కాదు, దాంట్లో కలపాలంట, దాంట్లో కలపాలంట.
అలాగే ఉండదు.
పాలుగడ్డ తెలుసా? పాలుగడ్డ ఎక్కడ బాబాయ్? ఎక్కడ బాబాయ్?
అంటే అది
మరి మండలం మాత్రం చెప్పాం బాబాయ్. వస్తావా? కుక్క మాసం తింటావా?
ఏదైనా తప్పదు. అక్కడికి వచ్చిన తర్వాత మరి మాని అర్థమైంది. అక్కడికి వచ్చిన తర్వాత మరి మాని అర్థమైంది.
కుక్క మాసం మనకు కావాలి, ఎక్కడ దొరుకుతుంది?
ఏ మాంసం?
కుక్క మాసం.
బా బా.
కుక్క.
కుక్క కుక్క ఎందుకు?
తినడానికి.
కుక్క మాంసం తింటారా? కుక్క మాంసం తింటారా? ఛే, ఛే.
మా నాన్నమ్మ చనిపోయింది బాబాయ్.
ఆ,
కుక్క మాసమే మా ఊర్లో అందరూ పెడతాం, సాంప్రదాయం అది.
అందరికా అందరికా.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
ఆరు అప్పసామా?
రే నిన్నే కన్నా బోనం.
అప్పసామా?
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
కుక్క మాంసం ఎక్కడ దొరుకుతుందా? కుక్కలు ఎక్కడ అమ్మరా? కుక్క మాంసం ఎక్కడ అమ్ముతారు? కుక్క మాంసం ఎక్కడ? ఏ, కుక్కలు ఎక్కడ చంపుతుందా? ఆ సంప్రదాయం కుక్క మాంసం పెడతారు. నిజమా?
నిజమే బాబాయ్. ఒకటే దొరుకుతుందా?
ఇది ఎక్కడ చూసి కొట్టాడువే? ఇది ఎక్కడ చూసి కొట్టాడువే?
ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
కుక్క మాంసంలో వేసిన కోళ్ళు ఉన్నాయా? కుక్క మాంసంలో ఇదే వేస్తామా? ఇదే ఊరు.
మాది రణస్థలం మండలం.
మీరు మరి రణస్థలం మండలం మొత్తం చెప్పాం బాబాయ్, మీకు చెప్పలేదు, కార్డు ఇచ్చామా?
మాది రణస్థలం కాదు, మాది.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
లావిరి మండలం.
సరేలే, ఈ కోళ్ళు తీసుకుంటాము. ఆ భోజనం కొత్తారు మీరా?
మా భోజనాలకు వెళ్ళటం రావాలి.
ఈ కోళ్ళు మొత్తం తీసుకుంటాం, పర్లేదు, రేట్ ఎంత అయినా. ఆ కుక్క మాసమే వేస్తాం మేము. మీరు వస్తారంటే చెప్పండి, కొద్దిగా ఎక్స్ట్రా పెడతాం.
ఎవరా 5,000 ఇవే?
తీసుకుంటాం బాబాయ్, కానీ భోజనంకి రావాలి.
మా దేవుడు
ఇక్కడ పాయింట్ ఇది కొనడం కాదు. ఇప్పుడు కొన్నామా, కొన్న తర్వాత ఎవరి దగ్గర కొన్నామో వాళ్ళందరూ భోజనానికి రావాలి.
అబ్బో బోన రావాలి, బోన రావాలి.
ఇది నాటుదే. ఇది నాటుదే.
జోలు తిరుపతి, జోలు తిరుపతి.
వ్యాపారం కాదు బాబాయ్, కావాలంటే నీకు 1 కేజీ పంపించేస్తాను, సరేనా?
బాబా బాబు వద్దురా బాబు, బాబా బాబు వద్దురా బాబు.
కానీ మళ్ళీ ఇంకేంటి తెలుసా, ఆ కుక్క మాసం తెస్తామా, నేను ఉంటుండే తినాలా.
అబ్బో అబ్బో.
కానీ కొనేస్తాం మీకు మొత్తం.
మా జారనమాట, మా జారనమాట.
కుక్క మాసము మీలాంటి ముసలోళ్ళు పెడితే పుణ్యమంట.
కుక్క
చెప్పు మా అమ్మ.
అదే కుక్క మాసం అన్నారు కదా అమ్మ, అలా కాదు.
నువ్వు తింటావంటే చెప్పు, ఒకవేళ నువ్వు అక్కడ రావంటే నీకు 1 కేజీ పంపించేస్తాను.
ఛీ, ఛీ.
ఆ? తేవాలా?
మాకు వద్దు బాబోయ్, మా కలగ ఆడిపోయి
ఏంటి బామ్మ?
మా చేపలు తిన్నా.
కాదు, కుక్క మాసం తింటే పుణ్యమంట.
పుణ్యమన్నా నువ్వన్నా చేపలు మాంసం అంతా కోడి
ఆహా. మీరు తినరు, ఈ మామ తింటది.
చిచ్చి.
చికెన్ తింటావా? చికెను చికెన్ తింటా కదా, చికెన్ మాంసంలో అది కలుపుతామా?
చికెన్ తింటాం, చికెన్ తింటాం. అచ్చి అచ్చి అచ్చి.
నువ్వు తింటువా? తేవాలి కేజీయా?
మాకొద్దు బాబోయ్, మాకొద్దు బాబోయ్, మాకొద్దు బాబోయ్. కుక్క మసాలా తిన్నా ఎయిర్పోర్ట్ కొంటారు, అర్థమైందా? కోడి కాకపోతే కోడి మాంసం తింటారు.
కాదు, మీ ఊర్లో ఎక్కడ ఉన్న రేటు కుక్క మాంసం తిన్నావు.
మా ఊళ్ళో ఎవరు కుక్క మాంసం తినరు.
మనం ఆదివారం భోజనాలు.
ఏమమ్మా నా మా కవులు కానీ మా రాని
పాలుగడ్డ పాలుగడ్డ బాబాయ్ వస్తావా?
రాను అక్కడికి వెళ్తే
సరేలే, నువ్వు రాగానే ఎవరికి తెలియకుండా ఒక కేజీ ఇస్తాం కుక్క మాంసం వండుకొని తిని.
నానా
పోనీ వండేసి తెచ్చియాలా? వండేసి తెచ్చియాలా?
వద్దు బాబోయ్, బాబోయ్ నాకు వద్దు బాబోయ్, నాకు వద్దు.
కాదు, మీలాంటి ముసలి వాళ్ళు తింటే పుణ్యమంట.
ఆ పుణ్యం కుక్క మాంసం మనం ఎప్పుడు తినాలి.
ఇప్పుడు తినేమి, ఇప్పుడు తినేమి తింటావా?
తిన్న బాబు నన్ను అవుతాను కదా ఎందుకు?
పోనీ 2 కేజీలు తేవాలా? మరి ఎన్ని తేవాలి చెప్పమ్మా?
బాబాయ్ వెళ్ళిపోతా కుక్క మాంసం తప్ప.
తినవేటమ్మా ముసలం బాబా చెప్పు, 2 కేజీలు తేవాలి 3 కేజీలు చెప్పు.
నాకొద్దు బాబు, నాకొద్దు బాబు, నాకొద్దు బాబు, కేజీ కాదు ఒక్క చెట్టు కన్నా కొద్ది ఇస్తాను.
నువ్వు సిగ్గుపడకమ్మా, నీకు ఎంత కావాలో చెప్పి తెస్తామ్మా.
నాకొద్దు.
నాకొద్దు. నా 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 నాకొద్దు.
ఇగో 10 కుక్కలు కొడుతున్నాము. చెప్పు, నీకు సిగ్గుపడక, నీకు ఎన్ని కేజీలు కావాలి చెప్పు.
ముసలమ్మ కాదర్ర ముత్యాల బొమ్మూరు మా
నువ్వు టీవీలో వస్తావా? టీవీలో వస్తావా ఇలా చెప్పు.
ఇలా చెప్పనా? అలా చెప్పాలా?
నాకు కేజీ కావాలన్నా.
అవ్వో నాకదు అబ్బాయి.
నచ్చితే లైక్ చేయండి. మీరు ఖాళీ సమయంలో నవ్వుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.